నంద్యాల బొమ్మల సత్రంలో బాల గణేష్ యూత్ ఆధ్వర్యంలో గత పదకొండు సంవత్సరాల నుంచి కనీవిని ఎరగని రీతిలో గణేష్ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక నంద్యాల పట్టణంలోని బొమ్మల సత్రంలో బాల గణేష్ యూత్ వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయకుని విగ్రహం ఏర్పడడం జరిగింది. తెల్లవారుజామున స్వామివారికి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. వినాయకునికి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించి బాల గణేష్ యూత్ ఆధ్వర్యంలో పదకొండవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. పదకొండు సంవత్సరాల నుంచి యూత్ ఏకతాటిగా ఒకే మాట మీద ఉంటూ వినాయక చవితి పండుగ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. భక్తులు బాల గణేష్ యూత్ ని అభినందించారు. సందర్భంగా బాలగణేష్ యూత్ సభ్యులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుంచి వినాయక చవితి పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ప్రతి సంవత్సరం భక్తిభావంతో వేషధారణ కళలను ప్రవేశించడం జరుగుతుందని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మూడవ రోజు ఏలూరు నుంచి కాళీ వేషాలు విగ్రహం వేయడం జరుగుతోందని, కాళీమాత మన కళ్ళ ముందు ఉండే విధంగా కళాకారులు వేషధారణ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, పట్టణంలో ఉన్న ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు. అదేవిధంగా ప్రతిరోజు సాయంకాలం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరంలో కూడా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా గత నాలుగు సంవత్సరాల నుంచి మేము ఏదో కార్యక్రమం పెట్టి ప్రజలకు ఏదో ఒక మెసేజ్ ఇస్తున్నాము. ఈ సంవత్సరం కూడా మూడవ రోజు సాయంత్రం ఐదు గంటలకి విజయ ఏలూరు వారిచే మహాకాళీ వేషాలు ఏర్పాటు చేయడమైనది. నంద్యాల పంద ప్రజలందరూ వచ్చి తిలకించి ఆశీర్వదించవలసిందిగా కోరడమైనది. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి అల్పాహారం ఏర్పాటు చేయడమైనది. అందరూ వచ్చి దేవుణ్ణి ప్రార్థించి అల్పాహారం సేవించి వెళ్ళవలసి కోరడమైనది.
నంద్యాల ప్రజలు, ముఖ్య మరి ముఖ్యంగా బొమ్మసత్రం ప్రజల వాసులకి నమస్కారం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ, బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో ఆ, పదకొండవ సంవత్సరంకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా అందరికీ బొమ్మల సత్రం వాసులకి, మమ్మల్ని ప్రోత్సహిస్తున్న బాలగణేష్ యూత్ సభ్యులకి మరి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆ, మరి ఏలూరు ప్రతి సంవత్సరం కళ ఆ, కళ దాంట్లో భాగంగా ఈ సంవత్సరము మనము బా ఏలూరు వారిచే ఖాళీ వేషాలను ఆ, తీసుకొని రావడం జరుగుతుంది మూడవ రోజు. దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఆ, అలాగే మనకు ప్రతి సంవత్సరం సహకరిస్తున్న మీడియా మిత్రులకు మరియు సోషల్ మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆ, లా లాస్ట్ ఇయర్ మనము నా బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో జరిగిన లడ్డు వేలం పాటలో లక్ష ఇరవై ఒక్క వెయ్యికి తాను పాడడం జరిగింది. నంద్యాల జిల్లాలోనే ప్రాముఖ్యంగా నిలిచిన ఈ ఘట్టాన్ని మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. దీనికి అందరికీ సహకరించినటువంటి బాలగణేష్ యూత్ సభ్యులకు అందరికీ మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.